శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై వచనం. గనుక ఏ స్థలములో మీకు బాకానాదం వినబడునో అక్కడికి మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మన పక్షమున యుద్ధము చేయవాడు. అపవాది తంత్రములను ఎరిగిన క్రైస్తవ సహోదరి సహోదరుడుగా, విశ్వాస వీరులుగా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం, ఆత్మీయ సత్యమేమనగా, సాతానును ఎదిరించడానికి శక్తిహీనులుగా ఉన్నప్పుడు మాకు శక్తి అనుగ్రహించుము అని ప్రభువుకు ప్రార్థిస్తే ఆయన శక్తి అనుగ్రహించి అపవాదిని యేసుక్రీస్తు జయించాడు కాబట్టి దాన్ని ఓడింప చేయగలిగిన దేవుడు క్రీస్తు. కాబట్టి విజయమును అనుగ్రహించు దేవుని వైపు మనం ఈ లోకంలో ముందుకు సాగవలెను. దేవుని నామాన్ని కలిగి నివసించవలెను. దేవుని నామాన్ని కలిగి ఈ లోకంలో వర్ధిల్లాలి. కాబట్టి మన పక్షమున యుద్ధము చేసేవాడు, యుద్ధము యెహోవాది అనే పాట మనం పాడగలం. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా ఈ లోకములో నీ పక్షాన ఉండి నీతో ఆయన ఉండి నిన్ను నడిపిస్తాడు, దీవిస్తాడు. నీ నా దైనందిన జీవితంలో దేవుణ్ణి కలిగి క్రీస్తుకు మహిమ తెచ్చే కుమార్తెగా, కుమారునిగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.